హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ నేను ఆల్రెడీ చెప్పాను, మా పాప కుకింగ్ అంటే చాలా ఇష్టపడుతుంది. తను చెఫ్ అవ్వాలని అనుకుంది. అయితే తను ఏమంది అంటే, నేను యూట్యూబ్లో వంటలు చేసి పెడతాను, దీంట్లో నేను ఒక చెఫ్గా ఫీల్ అయ్యి నేను నాకు ప్ర నాకు వెరైటీ వెరైటీ వంటలు చేయడానికి నేను ప్రయత్నిస్తాను అని చెప్పి ఈరోజు మీకోసం అయితే తను shawarma తయారు చేసిందండి. చికెన్ shawarma అది ఎలా తయారు చేసిందో తెలుసా? తను బ్రెస్ట్ పీసెస్ తీసుకుంది, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంది. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, అలానే చికెన్ మసాలా, నూనె వేసి కలిపేసుకుంది శుభ్రంగా. అలా కలిపేసుకొని దానిని ఒక అరగంట సేపు నానడానికి పక్కన పెట్టుకుంది అనమాట. ఆ తర్వాత తను ఏం చేసింది అంటే, కొంచెం మైదా పిండిలో నీళ్ళు వేసి కలుపుకుంది. యాక్చువల్గా తను గోధుమ పిండితో చేస్తున్నట్టయితే బాగుండేది, ఇంట్లో చేసేది కదా. బయట చేసేది అయితే బాగా పల్చన వచ్చేస్తుంది. ఇంట్లో చేయడం వలన కొంచెం మందం అనిపించింది. మరి ఇంట్లో అయితే అది హెల్తీగా కాదు, అందుకని చెప్పి నేను గోధుమ పిండే మంచిదని మీకు కూడా చెప్తున్నాను అనమాట. సో తను గోధుమ పిండితో కాకుండా మైదా పిండితో చేసిందనమాట. అది పిండి కలిపి పక్కన పెట్టేసుకుంది మైదా పిండి. అది నానేంతలోపు ఈ shawarmaకి సమ ప్రిపేర్ చేసినటువంటి చికెన్ని అయితే ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసుకొని ఈ చికెన్ అంతా అందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకుంది. అది ఫ్రై చేసేసుకున్న తర్వాత టేస్ట్ చేస్తే చాలా చాలా యమ్మీగా వచ్చింది. మొత్తం చికెన్ ఒకేసారి వేసి తను ఫ్రై చేసేసింది అనమాట. మనం చికెన్ ఫ్రై ఎట్లా చేసుకుంటామో అట్లా చేసింది. అయితే అది shawarmaలో పీసెస్ ఎట్లా వస్తాయో అట్లా వచ్చేసినాయి అనమాట. చాలా బాగున్నాయి. అవి ఫ్రై అయ్యే టైంలో తను ఏం చేసింది, అన్నీ కూడా మైదా పిండి ముద్దలు చేసేసుకొని చపాతీలాగా చేసుకుంది. అవి అయితే డిఫరెంట్ షేప్స్ వచ్చాయనుకోండి. సో మీరు కొత్తగా ట్రై చేస్తున్నప్పుడు ఇట్లానే వస్తాయి. సో ఎవరెవరికైతే ఇట్లా వచ్చాయో కామెంట్ చేయండి. మా పాప అయితే తను చాలా ఫీల్ అయిందనమాట. మళ్ళీ కానీ ఫస్ట్ రెక్టాంగిల్ షేప్లో వచ్చినందుకు ఇది కూడా ఒక మోడల్లో ఉందిలే అమ్మా అని నేను అన్నా. సో తను హ్యాపీ ఫీల్ అయింది. ఇది సర్కిల్ షేప్ చేసుకుంది మొత్తము. ఇంకా కొంచెం ఇంట్లో గోధుమ పిండి కలిపింది ఉంటే దాన్ని కూడా చపాతీలు కాల్చేసింది అనమాట. ఆ తర్వాత కాల్చినటువంటి ఆ రోటీ మీద తను గ్రీన్ చట్నీ వేసుకుంది. గ్రీన్ చట్నీలో పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా, పెరుగు, కొంచెం పుట్నాలు వేసుకొని గ్రైండ్ చేసుకుంది. ఫస్ట్ రోల్ మీద ఈ గ్రీన్ చట్నీ స్ప్రెడ్ చేసిన తర్వాత టమాటో కెచప్ కూడా వేసి స్ప్రెడ్ చేసింది. మొజరిల్లా చీజ్ని గ్రేట్ చేయడానికి రావలేదు తనకి, సో అట్లా కట్ చేసి వేసిందనమాట. తర్వాత దాంట్లో ఆనియన్స్ కూడా స్లైసెస్ కట్ చేసుకొని వేసుకొని ఈ చికెన్ పెట్టింది. shawarmaలో చికెన్ ఎట్లా ఉంటుందో సేమ్ ఆ టేస్ట్ అయితే అట్లానే వచ్చింది. దాన్ని రోల్ చేసేసి మళ్ళీ కొంచెం మయోనీస్ అయితే బ్యాన్ అయిందంట, అందుకని చెప్పి మయోనీస్ లేదని ఫీల్ అయింది. సో మళ్ళీ కొంచెం చీజ్ వేసేసుకొని రోల్ చేసి ఇట్లా డెకరేట్ చేసి పెట్టింది అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.